ప్రతిధ్వనికి స్వాగతం. స్వర్గం ఎక్కడ ఉంది అంటే బాల్యంలో అని సగౌరవంగా, సంబరంగా చెప్పుకునే నేల మనది. కానీ దురదృష్టం ఏంటంటే ఇదే దేశం బాలకార్మికుల సంఖ్యలో కూడా ప్రపంచంలోనే ఇప్పటికీ ముందు వరుసలో నిలుస్తోంది. ఏళ్లు గడుస్తున్నా, ప్రభుత్వాలు మారుతున్నా ఈ సమస్య మాత్రం తీరటం లేదు. వసివాడుతున్న పసితనానికి పూర్తి స్వాంతన లభించటం లేదు. సందుల్లోని వివిధ రకాల దుకాణాల్లో, అనేకానేక ప్రమాదకర పరిశ్రమల్లో, కార్ఖానాల్లో, రైల్వే బోగీల్లో, ఆపరేషన్ ముస్కాన్ వంటి సందర్భాల్లో కాపాడుతూనే ఉన్న చిన్నారుల సంఖ్యే అందుకు నిదర్శనం. మరి ఎందుకిలా అంటే పేదరికం, నిరక్షరాస్యత, సామాజిక అసమానతలు, ఆర్థిక ఒత్తిడులు, ఎన్నో కారణాలు. ప్రతి కన్నీటి కథ వెనుక భిన్న కోణాలు. దీనికో ముగింపు ఎక్కడా? జూన్ పన్నెండు ప్రపంచ బాలకార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ కీర్తి గారు, కైలాస్ సత్యార్థి ఫౌండేషన్ ఏపీ ప్రతినిధి, అలాగే మల్లాడి శ్రీనగేష్ గారు, సామాజిక విశ్లేషకులు. కీర్తి గారు, నగేష్ గారు నమస్తే అండి. కీర్తి గారు, స్వర్గం ఎక్కడుంది అంటే బాల్యంలో అని చెప్పుకునే దేశంలో ఇప్పటికీ బాలకార్మికుల సంఖ్యలో ముందు వరుసలో నిలవడం అసలు దేనికి సంకేతం అంటారు?
ముఖ్యంగా మనం డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం తర్వాత కూడా ఇంకా బాలకార్మిక వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాము. మనకి బాలకార్మిక వ్యవస్థ గురించి చట్టం కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చింది. అలాగే రెండు వేల పదహారులో దాన్ని ఎమెండ్ చేయడం కూడా జరిగింది. స్ట్రింజెంట్గా చేయాలి, కఠినమైనవి చేయాలి అని. దీనిలో చూస్తూ ఉంటే మాకు ముఖ్యంగా కనిపించేది పిల్లలు చెప్తూ ఉంటారన్నమాట, తల్లులు చెప్తూ ఉంటారు. ఇందాక ఒక బాబే వచ్చాడు, తండ్రి కోవిడ్లో పోయాడు, తల్లికి ఇంట్లో ఇల్లు జరగట్లేదు, అందుకని పిల్లాడిని ఆరో క్లాస్లోనే స్కూల్ మానిపించేసి పనిలో పెట్టారు. ఇవి అన్నీ చూస్తూ ఉంటే మనం ఒక పక్క విద్యా వ్యవస్థలోనేమో అన్నీ ఫ్రీ చేస్తున్నాము, క్యాష్ ట్రాన్స్ఫర్స్ కూడా చేస్తున్నాము. సెకండ్ సైడు బాలకార్మిక వ్యవస్థ తగ్గుతూ వచ్చినా కూడా ఇంకా చెయ్యాల్సింది చాలా ఉంది. దీనిలో ముఖ్యంగా కనిపించేది మనం వ్యవస్థల్లో పనిచేస్తూ ఉన్న కింద లెవెల్లో అవేర్నెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఈ బాలకార్మిక వ్యవస్థ గురించి. ఎందుకంటే షాపుల్లోనూ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ఉంది, అయినా సరే షాప్స్లో పెట్టుకుంటున్నారు. పెట్టుకోకూడదు అనే ఒక నియమం ఉంది, అయినా సరే షాపుల్లో పెట్టుకుంటున్నారు. సో దీనిలో ఏంటంటే మన చట్టాలని గట్టిగా అమలుపరుస్తూ ప్రజల్లో అవగాహన తీసుకొస్తూ డిపార్ట్మెంటుల్లో కూడా కొలాబరేషన్ అనేది, కన్వర్జెన్స్ అనేది, కోఆర్డినేషన్ చాలా ఇంపార్టెంట్.
మనం ఇంకా ఎందుకుంది అనుకునే దాంట్లో మీరు చెప్పిన కారణాలన్నీ కాకుండా ఒక పిల్లల్ని పట్టుకుంటే గనక పిల్లని కానీ మనం రెస్క్యూ చేస్తాం బాలకార్మిక దీంట్లో. చేసిన తర్వాత నెక్స్ట్ వేజెస్ ఇస్తారు, దాంతో రిటర్న్ వేజెస్ ఇచ్చేసి దాంతో సరిపెట్టేస్తున్నారు. కానీ ఇప్పుడున్న ఈ అమెండెడ్ చట్టంలో rehabilitation, education plays a vital role. Who is taking that role? Which department has to take that role?
Okay,
అది చాలా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది అని నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్పగలుగుతున్నానమ్మా.
రైట్. నగేష్ గారు, నిజానికి గతంతో పోల్చితే పరిస్థితులు అయితే చాలా మారాయి. ప్రభుత్వాలు కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. అయినా నేటికి బాలకార్మిక సమస్య కొనసాగడానికి కారణాలు ఏంటంటారు?
ముఖ్యంగా బాలకార్మిక వ్యవస్థని అంటే పిల్లలందరినీ బడికి తీసుకురావాలి, బడిలో చేర్పించాలి, వాళ్ళ బాల్యాన్ని వాళ్ళు అనుభవించాలి అని అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయండి. ముఖ్యంగా దేశంలో ఈ బాలకార్మిక వ్యవస్థను నిర్మూలించి వాళ్ళ బాల్యాన్ని అందించడం కోసం మేబీ ఉదాహరణకి child labour regulation rehabilitation act కానీ, లేకపోతే ఎన్సిఎల్పి చేసేటువంటి కార్యక్రమాలు కానీ, ప్రభుత్వం కానీ ప్రభుత్వేతర సంస్థలు కానీ ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాయి. మేడం కీర్తి గారు చెప్పినట్టు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, లేకపోతే కోవిడ్ లాంటి మహమ్మారి వచ్చినప్పుడు చెల్లాచెదిరైనటువంటి కుటుంబ ఆర్థిక వ్యవస్థ, ఇంకా వ్యవస్థలు కూడా ఇంకా పటిష్టమైనటువంటి నియంత్రణ లేకపోవడంలో కూడా పిల్లలు ఇంకా బాలకార్మికులుగానే చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ పరిస్థితులు మారాలి అంటే ప్రభుత్వమే కాదు, ప్రభుత్వేతర సంస్థలు, కుటుంబాలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. అది చాలా ముఖ్యమైనటువంటి విషయంగా మనం గుర్తించాలి. దానితో పాటు ఎన్సిఎల్పి ఒక ఎన్ఫోర్స్మెంట్ ప్లాట్ఫామ్ని ప్రారంభించి అందులో ఎవరైతే ఈ బాలకార్మికులు కానీ గుర్తించినట్టయితే అందులో వాళ్ళని రిజిస్టర్ చేయడం, తద్వారా వాళ్ళని రిహాబిలిటేట్ చేయడం, లేకపోతే వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడం, వాళ్ళకు ఒక ఒక రకమైనటువంటి బలాన్ని స్ట్రెంగ్థెనింగ్ చేయడానికి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. కానీ ఇంకా యాక్ట్ స్ట్రెంగ్థెన్ చేయడం ఒకటే కాకుండా ఇంకా ఇటువంటి మెకానిజం, మానిటరింగ్ మెకానిజం చాలా పటిష్టంగా ఉండాలి. That is very very important. Second aspect ఏమవుతుందంటే, ఏదైతే right to education act two thousand nine కానీ, లేకపోతే ఈ ఆర్టికల్ ట్వంటీ ఫోర్ పిల్లలు ఏ పరిస్థితుల్లో కూడా పనుల్లో ఉండకూడదు, వాళ్ళ వయసును బట్టి వాళ్ళు పాఠశాలలో చేరాలి, చదువుకోవాలి, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు సమగ్ర శిక్షా అభియాన్ కానీ లేకపోతే ప్రత్యేకమైనటువంటి విద్యా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి.
Right,
కానీ ఇవన్నీ క్రోడీకరించి వాళ్ళని ఒక సుగమమైనటువంటి మార్గంలో పెట్టాలి అంటే ముఖ్యంగా పిల్లల్లో ఈ చైతన్యాన్ని కల్పించడానికి కావాల్సిన కార్యక్రమాలు చేపట్టాలి.
okay,
ఫర్ ఎగ్జాంపుల్ బ్రిడ్జ్ కోర్స్ చేస్తున్నారు ఎన్సిఎల్పి, లేకపోతే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు.
రైట్ నాగేష్ గారు.
కానీ వాటి బట్టి పూర్తి అవగాహన కల్పించి వాళ్ళు కూడా పేరెంట్స్ కూడా ఆర్థికంగా ఎన్నో సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ని కూడా ఏర్పాటు చేసి వాళ్ళు కూడా ఆర్థికంగా పరిపుష్టి పొందేటట్టు ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుందేమో అనుకుంటున్నాను.
ఓకే రైట్ కీర్తి గారు, బాలకార్మిక వ్యవస్థని పూర్తి స్థాయిలో నిర్మూలించాలన్న యజ్ఞంలో తెలుగు రాష్ట్రాలు అసలు ఎక్కడున్నాయి? మీ అనుభవాలు ఏం చెప్తున్నాయండి?
మన combined state of Andhra Pradesh two thousand one two thousand eleven జరిగిన సెన్సెస్లో చూస్తే మొదట్లో టూ థౌజండ్ వన్లో మనం eleven percent of the Indian child లేబర్లో ఉన్నాము. అలాగే టూ థౌజండ్ లెవెన్కి వచ్చేసరికి పది సంవత్సరాల్లో ఒక రెండు శాతం తగ్గాం మనం. రెండో స్థానం నుంచి మనం ఐదారు స్థానాలకు వచ్చాము. ఇప్పుడు చూసినా కూడా మనం child labour Bihar, U P, Madhya Pradesh ఈ రాష్ట్రాల కంటే తర్వాత ఉన్నాం మనం. కానీ నాదొక్క కన్సర్న్ ఇక్కడ, ఎందుకంటే మనం అనార్గనైజ్డ్ సెక్టార్లో ఉన్న చైల్డ్ లేబర్ని, ఎందుకంటే మనకి అగ్రికల్చర్ కూడా చాలా ప్రైమ్లో ఇది, సో అలాంటి వాళ్ళని మనం చైల్డ్ లేబర్గా ఈ డ్రైవుల్లో కానీ వాటిల్లో ఐడెంటిఫై చేయట్లేదు. సో అదొక మేజర్ గ్యాప్గా ఉండిపోయిందేమో అని నా అభిప్రాయం, ఎందుకంటే గవర్నమెంట్ గణాంకాల్లో.
ఓకే నగేష్ గారు, మేడం చెప్పినట్టు ఇప్పటికీ ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, బీహారు, అలాగే రాజస్థాను, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో కూడా ఈ బాల కార్మికుల సంఖ్య ఎక్కువగానే ఉన్నట్లు గణాంకాలు చెప్తున్నాయి. ఎందుకు ఆ పరిస్థితి అంటారు?
ఉదాహరణకండి, ఇప్పుడు బీహార్ కానీ లేకపోతే మహారాష్ట్ర కానీ రాజస్థాన్ కానీ ఈ రాష్ట్రాల్లో ఏమవుతుందంటే, ఉదాహరణ బీహార్ తీసుకుంటే around twenty to twenty one percent child labour ఉన్నట్టు స్టాటిస్టిక్స్ చెప్తా ఉంది. అయితే ముఖ్యంగా వాళ్ళలో మైగ్రేషన్ ఒకటి, ఎందుకంటే ఒక ప్రాంతం నుంచి ఒక ఒక ప్రాంతానికి వలస వెళ్ళడం ఒకటి, రెండోది సరైనటువంటి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేకపోవడం, that is one. ఇంకొక మేజర్ ఆస్పెక్ట్ ఏంటంటే వాళ్ళకి సరైనటువంటి వేజెస్, అంటే వాళ్ళకి అందేటువంటి వేతనాలు, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం మెరుగుపరచుకోవడానికి కావాల్సిన పని దినాలు దొరకడం కూడా చాలా క్లిష్టతరమైనటువంటి పరిస్థితి అవుతుంది. అందుకని మైగ్రేట్ అవుతూ ఉన్నారు. ఉదాహరణకి మీరు చాలా రాష్ట్రాలు చూస్తే బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రకరకాల రాష్ట్రాల నుంచి మైగ్రేట్ అవుతున్న వలస కార్మికులుగా వస్తూ ఉన్నారు. వలస వచ్చినప్పుడు ఏమవుతుందంటే పిల్లలు ఈ కుటుంబ భారాన్ని, కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి వాళ్ళు కూడా పనిలో నిమగ్నమై వాళ్ళతో తల్లిదండ్రులతో పనిచేయడము, వాళ్ళు కూడా ఒక ఏదో ఒక ఎకనామిక్ యాక్టివిటీని ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. అంటే ఈ పరిస్థితి రావడానికి అక్కడ ప్రభుత్వాలు కూడా కూలంకషంగా దాన్ని అనలైజ్ చేసి ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఎన్ని ఫ్యామిలీస్ మైగ్రేట్ అవుతున్నాయి, ఆ మైగ్రేట్ అవ్వడానికి కారణాలు ఏమిటి, వాళ్ళకి కావాల్సిన అక్కడ ఉన్నటువంటి social safety schemes, social protection schemes నిజంగా అందుతున్నాయా లేదా, అందడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటివి కూడా అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకప్పటి పరిస్థితి వేరు, కోవిడ్ తర్వాత కానీ గత లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ప్రతి ఫ్యామిలీలోనూ ఎకనామిక్ స్ట్రగుల్ చాలా ఎక్కువైంది. దాన్ని government has to analyse each and every family household వెళ్ళి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని ఆ స్కీమ్స్ని వాళ్ళకి అందించేలాగా ప్రయత్నం చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ మైగ్రేషన్ ఒకటి, ఆర్థిక పరిస్థితులు తగ్గడం వల్ల కానీ, లేకపోతే vocational skill development for unskilled parents కూడా స్కిల్ ఏర్పాటు చేయడం, స్కిల్ని బట్టి డిమాండ్ డ్రివెన్ స్కిల్స్ ఇచ్చి అక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కలిగేటట్టు అవెన్యూస్ క్రియేట్ చేయడం, అవసరమైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడం, ఇవన్నీ చేసినట్టయితే చాలా మట్టుకు పిల్లల ఎడ్యుకేషన్ సపోర్ట్ చేయడానికి పేరెంట్స్ ఎప్పటికీ వెనుకాడరు. ప్రతి పేరెంటు, ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల చదువు పట్ల ఎప్పటికీ కూడా వాళ్ళకు ఒక రకమైనటువంటి వాళ్ళ జనరేషన్ మారాలి, రాబో జనరేషన్లో వాళ్ళు they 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 have to lead the dignified life అనేటువంటి ఆలోచన ప్రతి తల్లిదండ్రులకి ఉంటుంది. ఈ విష సర్కిల్ నుంచి బయటికి రావాలంటే కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి మారాలి. దానికి ప్రభుత్వాలు తప్పనిసరిగా ప్రతి కుటుంబాన్ని, అంటే ఎవరైతే బిలో పవర్టీ అని కాకుండా అది ప్రతి ఒక్కరిని అంచనా వేసి వాళ్ళకి కావాల్సినటువంటి స్కీమ్స్ని, వాళ్ళకి కావాల్సిన రిహాబిలిటేషన్ ఆపర్చునిటీస్ని క్రియేట్ చేయాలి. దీనివల్ల మైగ్రేషన్ తగ్గుతుంది. ఒకవేళ మైగ్రేట్ అయిన ఫ్యామిలీస్ వేరే అర్బనైజ్డ్ సిటీస్కి వచ్చినప్పుడు పిల్లలు ఏమవుతున్నారు, వాళ్ళకి భాష ప్రాబ్లం, ఎందుకంటే ఆ స్టేట్లో ఉన్న భాష వేరు, వాళ్ళ మాట్లాడే భాష వేరు. ఒకవేళ పాఠశాలలో చేర్పిస్తే again they will become a drop out. Drop ఈ ఈ రిటెన్షన్ కానీ డ్రాప్ అవుట్ వల్ల కూడా పిల్లలు మళ్ళీ again they they become child labour. Especially gender discrimination కూడా వన్ ఆఫ్ the important ఆస్పెక్ట్గా మనం ఆలోచించాలి. ఆడపిల్లల్ని చదివించడానికి కూడా ఇంకా ఇప్పుడు కూడా చాలా వివక్ష కనిపిస్తూ ఉంది. అంటే ఈ వివక్షను కూడా మనం పాజిటివ్ దృక్పథంగా చూసి ఆడపిల్లలు మగపిల్లలు అనేటువంటి ఇటువంటి డిఫరెన్స్ వివక్ష లేకుండా వాళ్ళను కూడా మనం చదివించడానికి ప్రోత్సహించాలి. దీనికి అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ ఈ పేరెంట్స్లో అవేర్నెస్ రావడము, రెండోది ఈ పిల్లలు ఒకవేళ పాఠశాలలో చేరినట్టయితే మానిటర్ చేయడం, రెగ్యులర్గా రెగ్యులర్గా వాళ్ళు వెళ్తున్నారా లేదా, లేకపోతే వాళ్ళ లెర్నింగ్ ఎట్లా ఉంది. Learning is also one of the important crisis in the country.
Okay
దేశంలో చాలామంది పిల్లలు బడిలో చేరడమే కానీ వాళ్ళ లెర్నింగ్ శాతం కూడా తగ్గడం వల్ల వాళ్ళు బడి పట్ల భయం, ఒక రకమైనటువంటి ఆందోళన కలిగి వాళ్ళు కూడా మళ్ళీ బడి బయటకు వచ్చేస్తున్నారు. అంటే ఉదాహరణకి సెకండరీ ఎడ్యుకేషన్లో సుమారు పదిహేను పర్సెంట్ శాతం పిల్లలు బడి బయట ఉన్నారని ఇప్పుడు మనకి నివేదికలు చెప్తా ఉన్నాయి.
okay రైట్ కీర్తి గారు, ఈ బాలకార్మిక వ్యవస్థకు సంబంధించి అసలు చట్టాలు ఏం చెప్తున్నాయి? క్షేత్రస్థాయిలో బాలకార్మిక వ్యవస్థను అరికట్టడంలో అధికారులు ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్ళు ఏంటండి?
మనకి ఇప్పుడున్న బాలకార్మిక చట్టం ద్వారా చెప్పేది ఏంటంటే, మొన్న రెండు వేల పదహారులో ఎమెండ్ అయిన దాని ప్రకారం పిల్లల్ని పద్నాలుగేళ్లలోపు పిల్లలు అసలు పని చేయడానికే వీల్లేదు. ఆ తర్వాత పిల్లలు ఏదైనా హజార్డస్ లేబర్లో పనిచేస్తూ ఉంటే ఎఫ్ఐఆర్ ఒకటి రిజిస్టర్ చేయాలి. అలాగే కాంపెన్సేషన్ గురించి నాన్ హజార్డస్లో ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎక్కడ దీనిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఆఫీసర్లు అనే దాంట్లో నాకున్న ఎక్స్పీరియన్స్లో ఏంటంటే, ఒకటి లేబర్ డిపార్ట్మెంట్కి దీన్ని ఎంట్రస్ట్ చేశారు. మొదట టాస్క్ ఫోర్సులు ఉన్నాయి ప్రతి జిల్లా స్థాయిలోనూ child labour ఎలిమినేషన్ కోసం టాస్క్ ఫోర్సులు ఉన్నాయి. ఈ మీటింగ్స్ అనేవి స్పొరాడికల్గా ఏదో ఈవెంట్ మోడ్లో జరుగుతూ ఉంటాయి. అంతేగాని కూర్చుని మ్యాపింగ్ చేసుకోవడం, ఎక్కడైతే రిస్క్ ఏరియాస్ ఉన్నాయి అనేది మ్యాపింగ్ చేసే యంత్రాంగం అక్కడ లేదు, దానికి కలవడం లేదు. రెండోది, ఎక్కడైనా childlabour ఎలిమినేషన్ దానికి రెస్క్యూ చేసినప్పుడు సంవత్సరంలో ఒకటి రెండు సార్లు ఎన్సిపిసిఆర్ వాళ్ళు డ్రైవ్ ఇచ్చినప్పుడు మాత్రమే జరుగుతుంది. ఎవరైనా childlabour ఉన్నారు అని చెప్పినా కూడా మనకి రిజిస్టర్ చేయడం అనేది కష్టంగా ఉంటుంది. అట్లాగే మూడో దానికి వస్తే, child labour ఇప్పుడున్న చట్టం ప్రకారం వాళ్ళకి రెస్క్యూ చేస్తున్నారు, వాళ్ళకి ఐఆర్ ఇస్తారు, వాళ్ళకి బ్యాక్ వేజెస్ ఇచ్చిన తర్వాత ఈ పిల్లల్ని మళ్ళీ ఎక్కడున్నారు అనేది దాన్ని ఫాలో అప్ చేసే యంత్రాంగం ఒకటి లేదు. సో అది ఎక్కడ లింక్ చేయాలి ఏమిటి అనేది చాలా స్ట్రాటజిక్గా ఆలోచించి, ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మనకి గ్రామ సచివాలయ వ్యవస్థ ఉంది, వార్డు సచివాలయాలు ఉన్నాయి. ఎక్కడైతే ఈ పిల్లలు ఏ గ్రామంలో అయితే ఈ పిల్లలు నివసిస్తున్నారో ఆ గ్రామంలో ఉన్న సచివాలయానికి ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి, ఈ పిల్లలకి ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు ఆ చైన్ లేదనమాట, అది మిస్సింగ్ ఇక్కడ. అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా మనకి గ్రామ వార్డు సచివాలయం లెవెల్లో ఎడ్యుకేషన్ వాళ్ళు ఒకళ్ళు ఉంటున్నారు, మహిళా సంరక్షణ కార్యదర్శి అని పోలీసుకు సంబంధించిన వాళ్ళు ఉంటున్నారు. వీళ్ళ వరకు ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళటం లేదు. వెళ్ళినట్లయితే ఈ పిల్లల్ని ట్రాక్ చేసి స్కూల్లో వేయడము, చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి ప్రొడ్యూస్ చేయడము, పిల్లలకి ఇంట్లో ఏదైనా ఇబ్బందికరంగా అయిన పరిస్థితులు వస్తే వాళ్ళని రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇప్పుడు చాలా ఉన్నాయి మన గవర్నమెంట్, వాటిల్లో వేయడం కానీ జరుగుతుంది.
సో టెక్నాలజీ ఉపయోగించి ఇవన్నీ లింక్ చేయాలంటారు, లింక్ చేయాల్సిన అవసరం ఉందంటారు.
ఇవన్నీ లింకేజ్ అనేది ఉండాలమ్మా తప్పకుండా, కన్వర్జెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
యా, రైట్. నగేష్ గారు, ఈ బాలకార్మికుల రక్షణ మరియు పునరావాసం కోసం ఏర్పాటు చేసిన ఈ సంస్థలు, కమిటీలు అసలు ఎలా పనిచేస్తున్నాయి, వాటి పనితీరును ఎలా మెరుగుపరచవచ్చు అంటారు?
ఉదాహరణకి ప్రతి స్థాయిలో కూడా రకరకాల కమిటీలు ఆల్రెడీ కాన్స్టిట్యూట్ అయి ఉన్నాయండి. అయితే కమిటీలు డెఫినెట్గా ప్రతి అంటే ప్రతి స్థాయిలోనూ, మేబీ జిల్లా స్థాయి కానివ్వండి, నేషనల్లో అడ్వైజరీ కమిటీ కానివ్వండి, టెక్నికల్ అడ్వైజరీ కమిటీ కానివ్వండి, రకరకాల కమిటీస్ ఆల్రెడీ కాన్స్టిట్యూట్ చేసి చాలా స్ట్రింజెంట్గా కూడా వాళ్ళు గైడ్ లైన్స్ ప్రిపేర్ చేశారు. అందుకని ప్రతి స్థాయిలోనూ ఆ కమిటీ మెంబర్సు ఒక్కసారి కూర్చుని సుదీర్ఘంగా చర్చించడము, రివ్యూ చేయడము, స్టేటస్ను తీసుకోవడము, అవసరమైతే స్ట్రాటజీస్ను కూడా చేంజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడో చేసిన గైడ్ లైన్స్లు ఇప్పుడు ఇప్పుడు కూడా ఫాలో అయితే may not be maybe relevant to the current context. అందుకని ఏం చేయాలంటే కమిటీస్ ఎప్పటికప్పుడు లోకల్ లోకల్ ఎన్జిఓస్, లేకపోతే లోకల్ ఆఫీసర్సు, లేకపోతే ఇప్పుడు ఆపరేషన్ ముస్కాన్, ఆపరేషన్ స్మైల్ వాళ్ళ కార్యక్రమాలు చేసేటప్పుడు అనేక అనుభవాలు వాళ్ళకి వస్తూ ఉంటాయి. ఆ అనుభవాల్ని బేరీజ్ వేసుకొని అవసరమైతే we need to change the policy framework or maybe guidelines or we need to have a క్రొత్త విధానంలో కొన్ని వ్యూహాలను రచించాలి.
యా
రచించినట్టు ఏమవుతుందంటే అప్పుడు ఆటోమేటిక్గా పిల్లలు ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, మేడం చెప్పినట్టు మ్యాప్ చేయడమే కాదు, మ్యాపింగ్ ఒకటి, వాళ్ళని వాళ్ళని ఐడెంటిఫై చేయడము, వాళ్ళని తీసుకురావడము, వాళ్ళ ఏజ్ అప్రోప్రియేట్గా వాళ్ళ బ్రిడ్జ్ కోర్స్ ఇచ్చి వాళ్ళ ఏజ్ అప్రోప్రియేట్ స్కూల్లో వాళ్ళని చేర్పించడం ఒక వంతు అయితే, పేరెంట్స్కి కూడా వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన కౌన్సిలింగ్, వాళ్ళకి కావాల్సిన ఎథికల్ అండ్ ఒక సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేయడం, వాళ్ళ మోరల్ సపోర్ట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేయాలి. దీనికి కమిటీస్ కంపల్సరీ వాళ్ళకి they have to have a special provision. అంటే వాళ్ళు రివ్యూస్ రెగ్యులర్గా చేయాలి, డేటాను రివ్యూ చేయాలి. రెండోది, ఒకవేళ రిహాబిలిటేట్ చేస్తే వాళ్ళ పిల్లలు ఇప్పుడు are they continuing education, are they are there or they are somewhere అనే మ్యాపింగ్ చాలా ఆన్లైన్ ఆన్లైన్ పోర్టల్ ద్వారా, ఆన్లైన్ యాప్స్ ద్వారా కూడా ఈ మానిటరింగ్ ఆస్పెక్ట్ని చేయొచ్చు. చాలా ఈజీ ఇప్పుడు. సెకండ్ సెకండ్ థింగ్ ఏంటంటే లేబర్ డిపార్ట్మెంటే కాకుండా education department, women and child welfare department, రకరకాల డిపార్ట్మెంట్స్ని కూడా సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి they have to give some roles and responsibilities.
madam చెప్పినట్టు ఒకదానితో ఒకటి లింకప్ చేయాలి.
ఆ యా ఆ కలెక్టివ్ యాక్షన్ ఉంటే తప్పండి పిల్లలకి కావాల్సిన రైట్స్ని మనం ఫుల్ఫిల్ చేయడం అనేది కొంచెం డిఫికల్ట్ టెరైన్ అవుతుందేమో అని అనుకుంటున్నాను నేను.
రైట్. యా కీర్తి గారు, ఇక్కడ మరో క్లిష్టమైన సమస్య ఏంటంటే బాలురతో పోలిస్తే రెట్టింపు సంఖ్యలో బాలికలు చదువుకు దూరమై ఇంటి పనుల్లో నిమగ్నం అవుతున్నారని యూనిసెఫ్ గుర్తించింది. సార్ కూడా చెప్తున్నారు ఇంకా ఆడపిల్లల విషయంలో వివక్ష కొనసాగుతోందని. మరి దీన్ని ఎలా మార్చాలంటారు?
ఎక్కువగా మనకి ఆడపిల్లలు మెచ్యూర్ అవగానే, ఇప్పుడు రోజుల్లో మెచ్యూర్ అయ్యే ఏజ్ కూడా ఇదివరకు పద్నాలుగేళ్ళు అయితే ఇప్పుడు పదకొండు పన్నెండేళ్ళకు కూడా ఆడపిల్లలు తగ్గి ఏజ్ తగ్గింది.
తగ్గిపోయింది.
కాబట్టి అది అవ్వగానే ఇక పిల్లల్ని చదువు మానిపించేసి ఇంట్లో కూర్చోబెడుతున్నారు.
అది పెద్ద ఛాలెంజ్. ఎందుకంటే ఆడపిల్లల జీవితంలో వాళ్ళు గౌరవంగా బతకడానికి వాళ్ళకి విద్య, నైపుణ్యాలు ఇవన్నీ ఉంటే కానీ వాళ్ళు జీవితంలో గౌరవంగా బతకలేరు ఫర్దర్గా జీవితంలో. కానీ మనం మొదటి స్టెప్లోనే ఆపేస్తున్నారు. ఒక పక్క చూస్తేనేమో రిజల్ట్స్ చూస్తూ ఉంటే ఎంసెట్లో కానీ నీట్లో కానీ ఆడపిల్లలు ఎంత బాగానో రాణిస్తున్నారు, వాళ్ళకి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కానీ మొదట్లోనే సాంప్రదాయాలని భయం అని చెప్పి సేఫ్టీ సెక్యూరిటీ విషయాలు ఇవన్నీ పెట్టుకుని ఇళ్లల్లోనే కూర్చోబెట్టేస్తున్నారు. ఒక పక్క అలా జరుగుతూ ఉంటే మేము చిలమత్తూరని సత్యసాయి జిల్లాలో బెంగళూరుకి అనంతపూర్ కర్ణాటక బోర్డర్లో వర్క్ చేస్తాం. మైగ్రేషన్ అనేది ఎక్కువగా జరుగుతుంది. మైగ్రేట్ అయిపోయేటప్పుడు పిల్లల్ని ఏం చేస్తున్నారు, అక్కడికి తీసుకెళ్తే మళ్ళీ సేఫ్టీ ఉండదు, మెచ్యూర్ అయిన పిల్లని చెప్పి ఇక్కడ స్కూల్ మానిపించేసి పెళ్లి చేసేసి పంపిస్తున్నారు. Teenage pregnancy, risk pregnancy. So తల్లిదండ్రుల మైగ్రేషన్ కూడా పిల్లల చదువులకి ఒక పెద్ద ఆటంకం అయిపోయింది, ఆడపిల్లల చదువులకి.
రైట్.
సో ఇవేంటంటే మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి స్ట్రాటజీస్ అనేవి మల్టిపుల్ యాంగిల్లో, ఏరియా స్పెసిఫిక్గా, జెండర్ స్పెసిఫిక్గా మాత్రం ఏ స్పెసిఫిక్గా ఉండాల్సిందే. అలాగే మన పొదుపు సంఘాల్లో ఉన్న స్త్రీలందరికీ కూడా మీ పిల్లలు తప్పనిసరిగా స్కూల్లో చదువుకోవాలి అని పెట్టాలి.
ఓకే.
ఎందుకంటే మా దగ్గర childlabour మనం రెస్క్యూ చేసిన వాళ్ళని మీ అమ్మ పొదుపు సంఘంలో ఉందా అంటే ఉందండి అని చెప్తారు, వాళ్ళ అమ్మ కూడా చెప్తుంది.
ఓకే.
మరి ఇక్కడ కోఆర్డినేషన్ ఎక్కడుంది మనకి?
Right ma'am.
అందుకని ఈ కోఆర్డినేషన్ అనేవి చాలా ఇంపార్టెంట్.
నగేష్ గారు, ఇంకా చేయాల్సింది చాలా ఉంది అనేది ఈ ఏడాది బాలకార్మిక వ్యతిరేక దినోత్సవం నినాదంగా తీసుకున్న అంశం. అంటే ఈ క్రమంలో అటు ప్రభుత్వాలు ఇటు పౌర సమాజం కూడా ఏం చేయొచ్చు అంటారు ఇంకా?
ఉదాహరణకండి, ఇప్పుడు ఈ ఈ సంవత్సరం ఏదైతే డే అగెనిస్ట్ childlabour అని అన్నారో, ఇది ఇప్పుడు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే సుస్థిరాభివృద్ధి ప్రణాళికలో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి అంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశంలో ఉన్నటువంటి చైల్డ్ లేబర్ని రిహాబిలిటేట్ చేసి వాళ్ళకి సమగ్రమైనటువంటి పథకాలను అమలు చేసి ఒక పిల్లలకి ఒక రకమైనటువంటి ఆమోదకరమైనటువంటి జీవితాన్ని అందించాలనేది ఒక దృఢ సంకల్పం. దీనికి ఇప్పుడు వ్యవస్థాపరంగా కొన్ని పటిష్టమైనటువంటి చేంజెస్ తీసుకురావాలి. దాంతోపాటు కమ్యూనిటీ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మూడోది, ఎక్కడైతే మైగ్రెంట్ ఫ్యామిలీసు, ఎక్కడైతే పిల్లలు బడి బయట ఉండి ఎలా అయితే చైల్డ్ లేబర్గా మారబోతున్నారో, మారుతున్నారో, మారిపోయారో అటువంటి వాళ్ళని మనం వాళ్ళకి విద్య పట్ల ఒక ఆసక్తి కలిగేటువంటి కార్యక్రమాలు మనం చేపట్టాలి.
యా,
ఒకటి. రెండోది, ఈ పాఠశాలల్లో ప్రతి పాఠశాలలో కూడా చాలా కొన్ని సంస్కరణలు చేయాల్సిన అవసరం ఉంది.
బ్రీఫ్ చేయండి సార్.
ఎందుకంటే అందరికీ ఒకే రకమైనటువంటి టీచింగ్ లెర్నింగ్ మెథడాలజీ అనేది పనిచేయదు. ఎందుకంటే ఎప్పుడైతే పిల్లల్ని మనం ఐడెంటిఫై చేసామో, ఎవరైతే బాల కార్మికుల్ని, వాళ్ళని ఇమీడియట్గా మనం ఏజ్ అప్రోప్రియేట్ క్లాస్ రూమ్లో పెడతాం. వాడి ఏజ్ని బట్టి ఆ బాలిక బాలుడు ఏ తరగతిలో వాళ్ళు చేరాలో చేర్పిస్తారు.
రైట్,
తర్వాత వాళ్ళకి బ్రిడ్జ్ కాకుండా వాళ్ళని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి లెర్నింగ్ని ఎన్హాన్స్ చేసేటట్టు పాఠశాల పట్ల వాళ్ళకి ఉండేటట్టు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
కంక్లూడ్ చేయండి sir.
దానికి కావాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి శిక్షణలు ఉపాధ్యాయులకు అందించాలి. అది ఒక ఒక విద్యాపరంగా చేయాల్సింది.
Right,
వ్యవస్థాపరంగా ప్రతి చోట మానిటరింగ్ టీమ్స్ని డెవలప్ చేసి వాళ్ళని strengthen చేయాలి.
yeah, right,
నాలుగోది convergence. Madam కీర్తి మేడం చెప్పినట్టు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ తోటి కన్వర్జెన్స్ ఏర్పాటు చేయాలి, సమిష్టిగా కన్స్ట్రక్టివ్గా పనిచేసేటట్టు చేయాలి.
okay, thank you అండి.
ఫోర్త్ ఆస్పెక్ట్ ఏంటంటే ఎన్జిఓస్ యొక్క సలహాలు తీసుకుని వాళ్ళని కూడా బాగా ఇన్వాల్వ్ చేసినట్టయితే ఈ ఈ సమస్యను పరిష్కరించడానికి ఏదైతే మనం అనుకుంటున్నామో దాన్ని సాధించడానికి అవసరమవుతుంది.
మార్గం అవుతుంది. రైట్, thank you అండి.
రెండోది, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ని ఎయిటీన్ ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేయాలి. That is also one of the major recommendation I would like to say at this the platform.
Right, thank you Keerthi గారు, నగేష్ గారు, ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి.
Yes.
ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.